ఇంకెన్ని వింతలు చూసుడ్రా నాయన.
Kannayya.
వచ్చింది.
అమ్మయ్యా, ఈ పేస్ట్ ఇంకా రెండు రోజులు వస్తాయిరా, కాపాడాలి.
అవునమ్మా, కాపాడాలి. అమ్మా బాగా ఉడకపోతుంది.
అవునరా, ఫ్యాన్ అయినారా?
ఫ్యాన్ ఎందుకు? ఫ్యాన్ వద్దు, కరెంట్ బిల్ ఎక్కువ పడుతుంది.
మరి ఎట్లా?
ఏం చేద్దాం?
అబ్బా చల్లగా ఉందిరా.
అమ్మా ఇలా ఏం కూర వండుతున్నావే?
మన ఇంటి పక్కకు నిన్న రాత్రి ఫంక్షన్ అయింది కదరా, అడికెళ్ళి చికెన్ తీసుకొచ్చిన, దాన్నే సూప్ పెట్టుకుని తిందాం.
అబ్బా అమ్మా, నువ్వు మంచి పని చేసినవే. అమ్మా అమ్మా అమ్మా, అవు మా అమ్మ ఎందుకు డల్గా కూర్చుంది? అమ్మా ఏమైంది డల్గా కూర్చున్నావు?
ఏం చెప్పాలరా Kanni, పెద్ద ఆపదచ్చి పడ్డాయిరా.
అవునా, ఓళ్ళ మీద దెబ్బలు తగ్గినాయా?
అరే Kannayya, జోకులు ఎత్తున్నావేంద్రా? ఆపద వచ్చిందని నా బాధ నాకుంటే.
సారీ అమ్మ, సారీ సారీ. ఇంతకు ఏమైంది?
డాడీ తమ్మునికి దోత్ర ఫంక్షను గ్రాండ్ చేస్తాన్నారా.
అబ్బా అమ్మా, గ్రాండ్ కూడా. అబ్బా అబ్బా అమ్మ, ఎన్ని అన్న పైసలు పడితే అమ్మ ఇప్పుడు ఆ గన్ని అన్న పైసలు ఎక్కడ తేవాలి? అయ్యో అమ్మ, ఇది పెద్ద బ్యాడ్ న్యూసే. అయ్యో గ్రాండ్ అంటే ఎన్ని ఖర్చు అయితే. అరే చీ చీ చీ, బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్.
అదేరా, ఎట్లా చేసుడు, మీ డాడీ ఇంటలేర్రా, ఎట్లనో ఏమో ఛీ.
ఏమోనే అమ్మ, మనకు వచ్చిన గోస ఎవరికి రావద్దు అమ్మో అమ్మా.
అరే Kannayya, బాధపడకురా, నువ్వన్న పోయి డాడీ నొప్పిరా, ఇంట్లో మందిని చిన్న వేసుకుందామని చెప్పు.
డాడీ దగ్గరకా? అబ్బా నేను పోనే, డాడీ దగ్గర ఎంత మొత్తుకున్నా నిన్నడే. అరే గిట్లేని, అరే చీ.
హలో,
హలో అండి, మేము సర్వే కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నాం.
ఇప్పుడైతే
మీ మీ వార్డు మెంబరు నరేష్ కోటెత్తరా, మహేష్ కోటెత్తరా మీరు నిలబడి?
మా ఇంట్లో పుట్టుదోతులు ఓళ్ళు చేస్తే వాళ్ళకేస్తా. ఊకొల్లి మా పద మాకుంటే మీరు ఫోన్ చేసి అంటులు. ఇప్పుడు ఏం చేస్తున్నా అమ్మ? ఐడియా
ఐడియానా? ఏం ఐడియారా?
అమ్మ, ఇప్పుడు ఫోన్ చేసిన వాళ్ళు ఓళ్ళ కోటెత్తని సర్వే చేసి కదా, మనం కూడా మన పుట్టుదోతుల కోసం సర్వే చేద్దాం.
సర్వే అయితే ఏమత్తాయిరా?
అయ్యో అమ్మ, సర్వే అంటే మనం ఇప్పుడు పోతాం, అడుగుతాం వాళ్ళు ఏమేమి తింటారు, ఎంత తింటారు, వాళ్ళు వస్తారా రారా అని కనుక్కొని లిస్ట్ అంతా రాసి ఎంత అవుతాయి, ఏమేమి తేవాలి కరెక్ట్ తెస్తాం. అప్పుడు కొన్ని ఎక్కువ తక్కువ మంచిగా అన్నీ సమానంగా ఉంటాయి.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. ఇట్లయితే మనకు కట్నాలు ఎన్నత్తాయో కూడా తెలుస్తుంది. అప్పుడు ఫంక్షన్ చేయడం వల్ల లాభమో నష్టమో కూడా తెలుస్తుంది.
మరేమనుకుంటున్నావు ఈ Kannayya అంటే? ఇప్పుడు స్టార్ట్ చేస్తా సర్వే.
ఓకేరా Kannayya, ఆల్ the best.
నమస్తే మహేషన్న.
నమస్తే Kannayya, ఏంటి పేడ వారికి వచ్చినావు? ఎగ్జామ్సా?
ఎగ్జామ్స్ కాదు మహేషన్న, మా తమ్మునికి పుట్టుదోతులు కట్టిస్తున్నాం, దానికోసం సర్వే చేస్తున్నాం.
సర్వేనా? పుట్టుదోదలకేం సర్వేరా?
సర్వే చేసినాక నీకే అర్థమైద్ది. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్తా ఆన్సర్స్.
ఓకే చెప్తా.
మహేషన్న, ఫస్ట్ క్వశ్చన్, మా ఇంట్లో పండుగ అయితే మీరు వస్తారా రారా?
మీరు పెడితే రాకుండా ఉన్నారా? అత్త
ఓకే. చికెన్ తింటారా అండ్ మటన్ తింటారా, వెజ్ బిర్యానీ తింటారా?
మా ఇంటికాడ అనుకుంటే చికెనే తింటాం, మేము మీ ఇంటికాడ కాబట్టి ఖచ్చితంగా మటనే తింటాం.
ఓకే, థర్డ్ క్వశ్చన్, మీకు మటన్లో బొక్కలు కావన్నా లేకపోతే మెత్తటి పీసులు కావన్నా?
రెండు కావాలా? బరాబర్ రెండు కావాలా? రెండు కావాలా? బరాబర్ రెండు కావాలా?
ఓకే, మా ఇంటికాడ ఫంక్షన్ జరిగితే మీరు ఒక్కళ్ళు వస్తారా, మీ ఇంటి మొత్తం తీసుకొని వస్తారా?
ఒక్కడిని ఎట్లా అత్త? అందరం మొత్తం.
ఓకే, ఫిఫ్త్ నెంబర్, ఈతకళ్ళు తాగుతారా తాటికళ్ళు తాగుతారా?
ఏ చిచిచి, అది మా ఇంటికాడ తాగుతా, మీ ఇంటికాడ ఎందుకు తాగుతా? మీ ఇంటికాడ బీరు తాగుతా.
వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది.
ఇంకేం సరే కానీ డీజే పెడితే డ్యాన్స్ చేస్తావా?
ఎందుకే ఇప్పుడే ఎత్తా. తినే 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 తినే.
The fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
మహేషన్న నువ్వు సరే ఉన్నవే. సరే కానీ మా ఇంటికి ఫంక్షన్కి వస్తే కట్నం ఎంత పెడతావు?
కట్టినామా? పెట్టినారా? ఎంత పెడతాం? నూట ఒక్క రూపాయి పెడతాం.
అబ్బా మహేషన్న, నువ్వు నెంబర్ ఎక్కున్నావు. సరే, మా ఇంటికి వస్తే ఇంకేమైనా కావన్నా?
కావాలి కావాలి. సరే కానీ ఫంక్షన్ ఎప్పుడురా మరి చెప్పు జల్ది.
ఇంకా డిసైడ్ కాలేమే, సర్వే అంత అయిపోయాక మా డాడీ నీకు ఫోన్ చేస్తాడు.
అబ్బా Kannayya కి ఇంత మంచి సర్వే చేస్తున్నట్టే గట్టే ఉంటుంది.
Shantabai, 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 Shantabai.
గుల్లబడమ్మా, నేను నిన్ను కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్స్ చెప్తా.
చెప్తా.
మా ఇంట్లో పండుగ అయితే వస్తావా?
చెప్తే ఎందుకురా నా అత్త?
ఓకే. చికెన్ తింటావా, మటన్ తింటావా, కూరగాయలు తింటావా?
మటన్ అరగదు బిడ్డ, చికెన్ తింటా.
ఓకే. చికెను సూప్ పెడితే తింటావా, దగ్గర కడితే తింటావా?
మా ఇంటికన్నా సూపు తింటున్నా, మీ ఇంటికాడ దగ్గర కానూరు తింటా.
Okay okay. నువ్వు ఈతకళ్ళు తాగుతావా, తాటికళ్ళు తాగుతావా, థమ్స్అప్ తాగుతావా?
అవి ఎవి తాగా థమ్స్అప్ తాగుతా బిడ్డ.
Okay okay okay. మా ఇంట్లో ఫంక్షన్ అయితే నువ్వు ఒక్కదాన్ని వస్తావా, మీ ఇంట్లో అందరూ వస్తారా?
మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వస్తాం, ఒక్కరిని ఎందుకు వస్తా?
Okay okay okay. D J పెడితే డ్యాన్స్ చేస్తావా లేకపోతే చూస్తావా?
డాన్స్ అయితే అతను కాదు బిడ్డ, చూస్తా డాన్స్ చేస్తే.
ఓకే. మరి కట్నం ఎంత పెడతావు గులపటమ్మా?
ఆ బిడ్డ ఈ వరకు మాకు పెట్టింది లేదు కట్నం, నేను ఎందుకు పెడతా కట్నం?
కట్నం పెట్టవా? ఏ కొనరాయి.
బెదిరిస్తున్నావు ఎట్లా? సరే పోనీ వంద రూపాయలు రాస్తా పోనీ.
Very good.
సరేగా ఇవన్నీ ఎందుకు రాస్తున్నావు? ఎగ్జామ్ ఉందా మీకు?
అయ్యో గులపటమ్మా, మా ఇంటికాడ ఫంక్షన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందని ముందే అనుకుంటున్నా.
అబ్బా Kannayya భలే హుషారు ఉన్నారు మీరు.
మరేమనుకుంటున్నావు, పైసలు ఆదాయాల ఖర్చు పెట్టదు.
అబ్బా ఇప్పుడు అర్థమైంది నాకు మీరు పిసనాలని.
మరేమనుకుంటున్నావు, ఇక్కడనే ఫ్యామిలీ అంటే. పోయొత్తా. సంతు బావా, కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్లు ఇస్తావా?
ఇద్దా చెప్పు.
మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే నువ్వు వస్తావా?
నా దుకాణంలో సామాను అనుకుంటా వస్తా, నా దుకాణంలో సామాను అనుకుంటా వస్తా, అయితే తప్పకుండా వస్తా.
కొంటాం కొంటాం. సరే మరి చికెన్ తింటావా, మటన్ తింటావా, కూరగాయలు తింటావా?
ఏయ్ చికెన్ మటనా? ఛీ, నేను కుమ్మర్తనమా తెలదా? ఓన్లీ వెజ్జే, కూరగాయలే తింటా.
వెరీ గుడ్, ఇటుంటేలే కావాలా. కూరగాయల స్వీటు లడ్డు కావాలన్నా జిలేబీ కావాలన్నా?
ఏయ్ జిలేబీ అయితే తక్కువ రేటు ఉంటుంది, లడ్డే మంచిగా, లడ్డు కావాలి.
ఓకే ఓకే. ఈతకాయలు తాగుతావా, తాటికాయలు తాగుతా, థమ్స్అప్ తాగుతావా?
అరే రామా, గవ్వాన్ని ఎందుకురా, నాకు పల్పి జ్యూస్ కావాలి.
Okay okay. Next question, D J పెడితే డ్యాన్స్ చేస్తావా?
ఎందుకు ఏరా బరాబర్ చేసుడే.
ఓకే వెరీ గుడ్ బావా. మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే నువ్వు ఒక్కరు వస్తావా, మీ ఫ్యామిలీ మొత్తం తీసుకుపోతావా?
నీ ఇంట్లో ఫంక్షన్ అయితే ఒక్కళ్ళ మీద కత్తం అందరం వచ్చుడే.
Very good. ఇక లాస్ట్ క్వశ్చన్, కట్నం ఎంత పెడతావు?
అరే కానీ ఏం మాట్లాడా, కట్నాల గురించి మాట్లాడతావా? మీ అయ్యా పోయి పోయి నా దగ్గర కట్నం తీసుకుంటాడా?
తీసుకుంటాడు, ఎందుకు తీసుకోడే?
ఏ ఊకోరా, కట్నాల గురించి మాట్లాడద్దు ఇప్పుడు.
ఏ ఎంత ఎంత పెట్టే.
అరే ఊకోరా బాయ్, పెట్టదాకా ఇడిచిపెట్టట్లేవు. సరే అయితే ముందు ఏం ఫంక్షన్ చేస్తుర్రు?
మా తమ్మునికి దోతి కట్టిస్తున్నామే.
అయిపోయా మరి ఒక డ్రెస్ తీసుకున్నా అత్త మీ తమ్మునికి.
Okay okay.
అరే ఇంతకు ఇవన్నీ అడుగుతున్నావు, ఏమన్నా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చిరేంది స్కూల్లో?
అయ్యో సంతు బావా, నిజంగానే మా ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటే ఎంత వస్తాయి ఎంత పోతున్నాయని రాసుకుంటున్నా.
ఇంకెన్ని వింతలు చూసుడ్రా నాయన.
ఏమైందిరా Kannayya, గంత సంతోషం కొద్దున్నావు?
అమ్మా ప్లాన్ సక్సెస్, మనం పండుగ చేసుకుంటే ఓన్లీ రెండు వేల ఖర్చు అవుతుంది.
ఏంటి రెండు వేల? గంత తక్కువ ఎందుకైతేరా? అంటే సింపుల్గా చేసురా ఫంక్షను.
అయ్యో అమ్మా సింపుల్ కాదే, గ్రాండ్గా చేస్తేనే రెండు వేలు అవుతుంది.
రెండు వేలల్లో గ్రాండ్గానా? అట్లెట్లరా?
అమ్మా మనం పదివేలు పెట్టాలి, పదివేలు పెడితే కట్నం ఎనిమిది వేలు వస్తాయి, మనం ఓన్లీ పెట్టేది రెండే వేలు అన్నట్టు కదా.
అవునారా, సర్వే చేసి మంచి పని చేసినావురా. మనం ఫంక్షన్ గ్రాండ్ చేసుడే.
ఏం చేసినా అమ్మా.
సుడు హీరోలు, ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు, మన జాతి రత్నాలు.
హాయ్ ఫ్రెండ్స్, మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కనుక్కున్నా కానీ.